అల్లూరి జిల్లా హుకుంపేట మండలం హుకుంపేట గ్రామానికి చెందిన పెద్ద గిరిజనుడు కొరుబు కోటిబాబు కన్నీటి గాథ వింటే కళ్ళు చెదరాల్సిందే. ఇక వివరాల్లోకి వెళ్తే, స్వయం ఉపాధి కోరి రెండు వేల నాలుగులో ప్రభుత్వ ఆర్ఎంబీ స్థలంలో మట్టి గోడలపై గడ్డితో చిన్న దుకాణం నిర్మించుకున్నారు. అది కాస్త శిథిలావస్థకు చేరడంతో అదే స్థలంలో వాటిని కాస్త మెరుగ్గా సిమెంట్ గోడలపై రేకులు వేసుకున్నాడు. వీటిపై స్థానిక తహసీల్దార్, వీఆర్ఓ ఇది అక్రమ నిర్మాణమని, దీన్ని వెంటనే కూల్చివేయాలని పై అధికారుల ఆదేశాలు ఉన్నాయనే సిబ్బందితో వచ్చి హుటాహుటిన తొలగించారు. చేసేదేం లేక తనకు జరిగిన అన్యాయాన్ని గిరిజనేతరులు నిర్మించుకుంటున్న అక్రమ నిర్మాణాలపై జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓలకు ఫిర్యాదు చేశారు. తను ఆశించిన న్యాయం లభించలేదు. దాంతో జిల్లా పర్యటనకు వచ్చిన జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులకు ఫిర్యాదు చేసినట్టు వారు తెలియజేశారు. ఉపాధి లేకపోతే నా కుటుంబం జీవనోపాధి కష్టమని, ఎస్టీ కమిషన్ ద్వారానైనా నాకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నా అని అన్నారు. న్యాయం జరగకపోతే తన భార్య, ఇద్దరు పిల్లలతో కూల్చిన దుకాణం వద్దే ఆత్మహత్య చేసుకుంటామని అన్నారు. మా చావుకు కారణం రెవెన్యూ అధికారుల వేధింపులే, దానికి కలెక్టర్, పీఓ పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు కోరాపు కోటిబాబు, మా మిసెస్ పేరు కోరాపు సుహాసిని. నేను గత రెండు వేల నాలుగులో వేసుకున్న ప్లేస్ అండి ఇది. రెండు వేల నాలుగులో వేసుకున్న బడ్డీ ఇది. రెండు వేల నాలుగులో వేసుకున్న బడ్డీకి తాత్కాలికంగా దాన్ని రిపేర్ చేస్తుంటే ఇగో రేకులు ఇవన్నీ వేసిన తర్వాత రెవెన్యూ సిబ్బంది వచ్చి హుటాహుటిన వచ్చి రెవెన్యూ సిబ్బంది వచ్చి మొత్తం నేను లేని సమయంలో నాకు ఎటువంటి నోటిఫికేషన్ కానీ నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ నాకు ఇవ్వకుండా రెవెన్యూ సిబ్బంది వచ్చి మొత్తం కూల్చేయడం జరిగిందండి. ఇదిగోండి గోడలు కూడా మొత్తం పగిలిపోయింది, మొత్తం వాళ్ళు వచ్చి కూల్చేసారండి. కూల్చింది కాకుండానే ఇక్కడున్న వస్తువు సామాగ్రి మొత్తం రేకులు, ఒక టార్పను, పారలు, గునుపలు మొత్తం పట్టుకుని వెళ్ళిపోవడం జరిగిందండి. జరిగిన తర్వాత నేను ఆల్రెడీగా కలెక్టర్కి ఫిర్యాదు చేశానండి, కలెక్టర్ గారికి చేశాను, పిఓ గారికి కూడా చేశానండి. కానీ ఇది వరకు కలెక్టర్ కానీ పిఓ గారు కానీ అటు అటు నుంచి నాకు ఇప్పుడు దాకా నాకు ఏ రకమైన నాకు న్యాయం అనేది నాకు జరగలేదండి. జరగని ఎడల నిన్న ఎస్టీ కమిషనర్ గారు నిన్న పాడేరులో రావటం జరిగింది. ఎస్టీ కమిషనర్ గారు పాడేరులో రావడం జరిగితే ఆయన కూడా మనం నోటిఫికేషన్ అంటే దరఖాస్తు ఇవ్వడం జరిగిందండి. దరఖాస్తు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు, పిఓ గారు, revenue department, S P, D S P total అందరి సమక్షంలోనే నీకు న్యాయం తగిన న్యాయం మేము చేకూరుస్తామనేసి అన్నారండి. ఇది వరకైనా నాకు న్యాయం జరగని ఎడల మరి నేను ఎలాగో నాకు బ్రతుకు తెరువు అనేది నా నా జీవనాధారం ఈ ఒక్కటేనండి. నాకు ఈ జీవనాధారం ఇది లేని తర్వాత నేను ఎలాగో నేను చావక తప్పదండి. ఆ చావేదను ఇక్కడే నా పిల్లం బిడ్డలతో నేను ఇక్కడే వస్తానండి. అది కూడా అంటే తెలియజేయడం జరుగుతుందండి. ఇది వరకు నాకు న్యాయం జరుగుతుందనేసి నేను ఆశిస్తున్నానండి.
నా మీదనే, ఒక గిరిజనుడి మీదనే ఇంత కక్షపూరితంగా రెవెన్యూ సిబ్బంది నాకు చేస్తున్నారని స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక విఆర్ఓ గారు చేస్తున్నారండి. మిగతా వాళ్ళు మాత్రము నాన్ ట్రైబ్స్ మాత్రము బహుళ అంతస్తులు కట్టుకొని అలా దర్జాగా ఉంటున్నారండి. వాళ్ళకి ఎటువంటి గొడవలు కానీ ఆటంకాలు కానీ వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఎంఆర్ఓ సిబ్బంది చేయట్లేదండి. నాకు మాత్రమే ప్రత్యేకించి డైరెక్ట్గా నా మీద కక్షపూరితంగానే ఇది ఇలా చేస్తున్నారని అనుకోవాలి. కక్షపూరితంగానే నాకు చేస్తున్నారని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం అని అనుకోవాలండి. ఎందుకంటే వా వాళ్ళకి బహుళ అంతస్తులు కట్టినప్పటికీ వాళ్ళకి ఎటువంటి మాట కానీ రెవెన్యూ సిబ్బంది నోటిఫికేషన్ ఇవ్వడం కానీ ఎటువంటి ఆపడం కానీ అనేది జరగడం లేదండి.